హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక ముఖ్యమైన విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నామండి. అదేంటంటే ఈరోజు అమావాస్య కదా, అది కూడా ఆదివారం వచ్చింది. సో ఆదివారం అమావాస్య రోజు ఇలా ఈ మూడు ఫాలో అయ్యామంటే మన ఇంటికి మంచి జరుగుతుందనమాట. సో అందుకనే ఒక ఎర్రగుడ్డ తీసుకొని ముందుగా ఒక రెండు నల్ల లవ్ నల్ల గవ్వలు, ఒక రెండు పసుపు కొమ్మలు, కొన్ని నవధాన్యాలు, కొద్దిగా కుంకుమ పసుపు వేయండి. తర్వాత ఇందులో కొద్దిగా ఒక తొమ్మిది ఒక్కలు వేయాలి. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం సెంట్ అంటారు కదా, సో అది వేసామంటే సుగంధం పరిమళిస్తూ బాగుంటుంది అనమాట. సో అందుకనే అందులో కొంచెం సెంట్ కూడా వేసేసి ఇప్పుడు ఇది ఇలా ఏదైనా కట్టే విధంగా ఇలా క్యారీ బ్యాగ్ టైప్లో ఉండేటట్టు చూడండి. ఎర్ర బట్ట ఉంటే మంచిది. సో ఇందులోకి కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేయాలి. తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరికాయ పెట్టాలన్నమాట. సో చూడండి, ఇలా పచ్చి టెంకాయని ఇలా ఈ క్లాత్లోకి వేసేసి ఇది మనము వాకిలికి కట్టాలన్నమాట. సో ఇలా కట్టేసుకొని మనము తలవాకిట పెట్టుకుంటే కట్టుకుంటే మంచిదన్నమాట. సో మనకి ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. సో ఇలా కట్టిన తర్వాత దానికి కొద్దిగా పసుపు కుంకుమ వేయాలన్నమాట. ఇది ఒకటి. ఇప్పుడు మనం సెకండ్ ప్రాసెస్ ఒకటి చేయాలన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్లో కట్టేవన్నీ మనం బీరువాలో పెట్టుకుంటే మంచిదన్నమాట. సో అందుకనే సేమ్ అలా ఎర్రబట్టనే తీసుకొని ఇందులో కూడా కొద్దిగా రాళ్ళుప్పు వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వెళ్ళాలి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకే కొద్దిగా పసుపు కుంకుమ వేయాలి. సో మీలో ఎంతమంది అమావాస్య ఆదివారం అమావాస్య వచ్చిన రోజు ఏమేమి ఫాలో అవుతారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు చూడండి, ఇందులోకి దక్షిణ ఎంతైనా పెట్టచ్చు. మేము ఇక్కడ ఇరవై రూపాయలు పెడుతున్నాము. తర్వాత ఒక ఐదు లవంగాలు, ఇలా ఐదు లవంగాలు కూడా వేసేసేయండి ఇందులోకి. తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని కూడా ఇలా కట్టేయాలి. మనం ఇట్లా ఇలా కొంచెం క్యారీ బ్యాగ్ టైప్లో ఉండేది, ఇలా తాడీలు ఉండేది ఇలాంటి కడితే మనకి ఇలా ఫోల్డ్ చేసుకొని కట్టుకునేకి బాగుంటుంది. సో చూడండి, ఇలా ఒక మూటలాగా కట్టేసి బీరువాలో పెట్టుకోండి, మంచిది మనకి. ఇప్పుడు మనము తల వాకి వాకిలి దగ్గరనే కొన్ని నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు కట్టుకుంటే మంచిది అనమాట. సో అందుకనే ఒక పసుపు దారము సూదిలో ఇలా ఎక్కించుకొని ఇప్పుడు ఒక పచ్చిమిరప ఇలా రెండు పచ్చిమిరపకాయలు కానీ ఒట్టి మిరపకాయలు కానీ వేసుకొని ఇప్పుడు నిమ్మకాయలు ఇలా చిన్న నిమ్మకాయలు ఉంటాయి కదా, వీటిని ఇలా మూడు ఇలా గుచ్చుకోవాలన్నమాట. సో ఇలా గుచ్చుకొని మనము వాకిట్లో కట్టాలి. సో వా ఇలా అన్నీ గుచ్చుకున్న తర్వాత మనం కట్టుకున్న నిమ్మకాయలకి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా మనకి దారం కొంచెం పొడవుగా పెట్టుకుంటే మనం ఎక్కడైనా కట్టడానికి వీలవుతుంది. తర్వాత మీకు కావాల్సినంత ముళ్ళు వేసుకున్న తర్వాత అప్పుడు మిగతా ఎక్స్ట్రా అది క్లాత్ అది కట్టే కట్ చేస్తే తా దారం సరిపోతుంది. సో చూడండి, ఇలా నిమ్మకాయలకి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టేసేయండి. ఇది మనము వాకిలికి కట్టాలన్నమాట. సో పాత కాలంలో ఇలా పద్ధతులు ఫాలో అయ్యేవాళ్ళండి. అందుకనే మన ఇంటికి ఎటువంటి నరదిష్టి అలా తగలకుండా ఉండేది. సో అందుకనే అమావాస్య రోజు, అందులో ఆదివారం అమావాస్య స్పెషల్ కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. సో చూడండి, ఇలా తగలవాకిటికి కట్టుకోండి. అండ్ మూడోది ఏంటంటే కలబంద అనమాట. ఇది మంచి కలబంద అని దొరుకుతుంది, పెద్ద పెద్దగా ఉండేవి కాదు, ఇలా కింద చిన్నగా ఉంటాయి అనమాట. వీటిని ఇలా వాష్ చేసుకొని దీనికి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టేసి దేవుడు మూల కట్టాలన్నమాట ఇది మాత్రం. అండ్ అమావాస్య అమావాస్యకి ఈ కలబంద తీసేసి మళ్ళా ఫ్రెష్ కలబంద తీసుకొని మళ్ళీ ఇలా వాష్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టేసి దాన్ని కట్టేస్తే సరిపోతుంది. సో ఫస్ట్ది నిమ్మకాయలు కట్టుకొని అవి దే అవి వాకిలు కట్టేది. అండ్ బ్యాగ్లో కొబ్బరికాయతో పాటు కట్టిండేది సెకండ్. థర్డ్ది ఈ కలబంద అనమాట. సో కలబందకి ఇలా ఏదైనా దారం ఎక్స్టెన్షన్ తీసుకొని దాన్ని కట్టేస్తే సరిపోతుంది. ఈ మూడు ఫాలో అయితే మనకి ఇంటికి మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ my channel.